What is your name? ఏం పేరు? రియాన్స్. Very good. ఏం పాట?
అదిగో మా ఊరు,
Very good.
అదిగో మా ఊరు, అందమైన మా ఊరు. అదిగదిగో మా ఊరు, అందమైన మా ఊరు. అదిగదిగో అది చూస్తే పంట పొలాలు, చూస్తే ఇల్లు వరుసలు. అది చూస్తే పంట పొలాలు, చూస్తే ఇల్లు వరుసలు. అదిగదిగో మా ఊరు, అందమైన మా ఊరు. అదిగదిగో మా ఊరు, అందమైన మా ఊరు.
Very good, very good. చాలా చక్కగా పాడాడు రియాన్స్. నీ పేరేంటి చిట్టి తల్లి? నీక్షిత. Very good. ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు? పాట పాడతావా? వెరీ గుడ్. ఒకసారి పాడు చూస్తా. అందమైనది మా ఊరు. పాడు. అదిగదిగో మా ఊరు, అందమైనది మా ఊరు. పాట పాడు. అటు చూస్తే పంట పొలాలు, ఇటు చూస్తే ఇళ్ళ వరసలు.
పంట పొలాలు,
అటు చూస్తే పంట పొలాలు, ఇటు చూస్తే ఇళ్ళ వరసలు.
పంట పొలాలు, ఇల్లు కట్టారు.
అదిగదిగో మా ఊరు, అందమైనది మా ఊరు. అదిగదిగో మా ఊరు, అందమైనది మా ఊరు. Very good. పాట పాడుతుంది కానీ చిన్న పాడుతుంది, మంచిగా యాక్షన్ చేస్తుంది. క్లాప్స్ కొట్టండి పిల్లలు.